హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Gruhalakshmi cooking and vlogs. ఈరోజైతే నేను బెల్లం కొమ్ములు చేస్తున్నానండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉండే ఈ బెల్లం కొమ్ములు పెద్దవాళ్ళైనా పిల్లలైనా బాగా ఇష్టపడతారండి. వీటికి ఏమేమి కావాలో చూసేద్దాం. ముందుగా నేను ఒక అర కేజీ మైదా తీసుకున్నాను. అందులోనే కొద్దిగా ఉప్పు, కొంచెం వంట సోడా, కొద్దిగా బేకింగ్ పౌడరు, కొంచెం కొంచెం వేసుకోవాలండి ఇవన్నీను. ఇవన్నీ బాగా పిండిలో కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ పిండి కలుపుకునేలోపు డాల్డా స్టవ్ మీద పెట్టేశానండి. ఈ మనం ఈ పిండి కలిపేసుకునేలోపు డాల్డా వేడెక్కిపోతుంది. డాల్డా అయితే బాగా వేడిగా ఉండాలి. ఈ పిండి అంతా కలిపేసుకున్నాక బాగా వేడిగా ఉన్న డాల్డాని ఇందులో వేసేసుకోవాలి. డాల్డా వేడిగా ఉంటేనే కొమ్ములు బాగా క్రిస్పీగా వస్తాయండి, గుల్లగా కూడా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అంతా చెంచాతో కలిపేసుకోవాలి. డాల్డా బాగా వేడిగా ఉంది కదా, చెంచాతో ఒకసారి అంతా కలిపేసుకుని మొత్తం పిండికి డాల్డా అంతా పట్టించాలి. రెండు బాగా కలిపేసుకోవాలండి పిండిలో. ఒకసారి అంతా బాగా కలిపేసుకుని అందులోనే రెండు స్పూన్లు ఉప్మా రవ్వ కూడా వేసుకోవాలి, తెల్ల ఉప్మా రవ్వ. ఇది కూడా వేసుకుని బాగా అంతా కలిపేసుకోవాలి. మీకు డాల్డా ఇష్టం లేకపోయినా, మైదా పిండి ఇష్టం లేకపోయినా గోధుమ పిండి, నెయ్యి కూడా వేసుకుని చేసుకోవచ్చండి. నెయ్యి కూడా ఇష్టం లేకపోతే నూనె వేడి చేసుకున్నా వేసుకోవచ్చు. ఇదిగోండి పిండి అంతా బాగా పట్టించేసాను. పిండి ఉండవ్వాలండి, అప్పుడే డాల్డా సరిపోయినట్టు. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటా చపాతీ పిండిలా కలుపుకోవాలి. పిండి అయితే గట్టిగానే కలుపుకోవాలండి. పిండి ఎంత బాగా కలిపితే కొమ్ములు అంత గుల్లగా వస్తాయండి. పిండిని చక్కగా కలుపుకోవాలి. పిండి అంతా కలిపేశాక ఒక తడి క్లాత్ వేసేసుకుని ఒక అరగంట సేపు నాననివ్వాలి. ఒక అరగంట తర్వాత చూస్తున్నాను, పిండి అయితే చక్కగా నానిపోయింది. ఇదిగోండి చూడండి, మళ్ళీ ఒకసారి అంతా పిండి అంతా బాగా కలిపేసుకుని చిన్న చిన్న ఉండల కింద చేసేసుకోవాలి. పిండి బాగా పొంగిందండి. మనం బేకింగ్ పౌడరు, వంట సోడా వేసుకున్నాం కదా. స్వీట్ షాపు స్టైల్లో రావాలంటే మాత్రం బేకింగ్ పౌడరు, వంట సోడా వేసుకోవాలి, అలాగే డాల్డా కూడా వేసుకోవాలండి. చూడండి, అంతా పెద్ద చపాతీలాగా చేసేస్తున్నాను. కొంచెం మందంగా చేసుకోవాలండి చపాతీని, మరీ పలచగా ఒత్తుకోకూడదు. చూడండి, ఆ మందం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కోసేసుకుందాం. చాకు తడి చేసుకుని కోసుకుంటే నీట్గా వచ్చేస్తాయి. మూలన్నీ తీసేసుకుని మధ్యలో గీతల్లాగా కోసేసుకోవాలి. మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. ఈ కొమ్మలు అయితే చాలా బాగా వస్తాయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, మీకు నచ్చిన సైజులో ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. చూడండి, అన్నీ అలాగే కట్ చేసేస్తున్నాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఇవి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. పిండి అంతా అలా చేసేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు గాలికి ఆరనివ్వాలి. ఇంతలోకి స్టవ్ మీద ఆయిల్ పెట్టేస్తున్నాను. ఆయిల్ అయితే వేడెక్కిపోయిందండి. ఆయిల్ అయితే బాగా వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కాక ఈ కొమ్ములు వేసేసుకుని మంట సిమ్లో చేసేసుకోవాలి.
అప్పుడు ఒక్క నిమిషం పాటు ఇవన్నీ పైకి తేలేదాకా సిమ్లోనే ఉంచుకోవాలండి. తర్వాత మీడియంలోకి మార్చుకుంటా మనం వేయించుకోవాలి. లేకపోతే పైన రంగు వచ్చేస్తే లోపల ఉడకవండి. కనీసం పది నిమిషాలైనా టైం పడుతుంది వేగేసరికి. నిదానంగా వేయించుకోవాలి, అప్పుడే లోపల కూడా వేగి చక్కగా ఉంటాయండి. వీటిని పాకంలో వేయకుండా ఇలా కూడా తినేయచ్చండి. బిస్కెట్లాగా క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి తింటాకి. చక్కగా వేగిపోయినాయండి, అన్నీ తీసేస్తున్నాను. ఇంకా మిగిలినవి కూడా అలాగే వేయించేసుకోవాలి. ఈ రంగు రావాలండి. ఈ వేయించితే కొంచెం టైం పడుద్ది, మిగతాదంతా చాలా సింపుల్గా అయిపోద్ది. నేను అర కేజీ మైదా పిండి తీసుకున్నాను కదా, నాలుగు వందల గ్రాముల బెల్లం తీసుకున్నాను. ఒక పావు కప్పు నీళ్లు పోసేసుకుని మంట సిమ్లో పెట్టి బెల్లాన్ని బాగా కరగనివ్వాలి. ఈ బెల్లం కరిగాక వడపోసేసుకోవాలండి. నేను ఒక పక్కన కొమ్ములు వేయించేస్తున్నాను, ఒక పక్క అయితే బెల్లం కరగబెట్టేసుకుంటున్నాను, టైం కలిసి వస్తుందని. ఇదిగోండి బెల్లం కరిగిపోయింది. ఇప్పుడైతే వడపోసేస్తున్నాను. బెల్లం అయితే కంపల్సరీగా వడపోసుకోవాలి. అడుగున ఇసుకలాగా గడ్డిలాగా అలా ఉంటుందండి. చూడండి నల్లగా ఇసుకలాగా కనపడుతుందా మీకు, వీడియోలో కనపడుతుందో లేదో కానీ ఇదిగోండి సన్నగా నల్లగా ఉన్నాయండి. చక్కగా వడపోసేసుకుని ఆ గిన్నెని కడిగేసి మళ్ళీ అదే పాన్ పెట్టేసుకుని పాకం వేసేసుకోవాలి. ఈ బెల్లం కొలత మనం తినే తీపిని బట్టి వేసుకోవచ్చండి. అర కేజీ మైదా పిండికి అర కేజీ బెల్లం వేసుకుంటారు. మేమైతే కొంచెం తీపి తక్కువగానే తింటాము, అందుకే నాలుగు వందల గ్రాములు వేసాను. ఇదిగోండి పాకం దగ్గరికి వచ్చేసింది. అందులోనే ఒక కొంచెం యాలకుల పొడి, ఒక రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసేసుకుని అంతా కలిపేసుకోవాలి. పాకంలో నెయ్యి వేసుకోవటం వల్ల మనకి ప్రతి కొమ్ముకి నెయ్యి వాసనతో చాలా బాగుంటాయండి. ఇప్పుడు పాకం అయితే చూస్తున్నాను, రెడీ అయిపోయింది పాకం. లేత ఉండపాకం రావాలండి, బాగా ముదిరిపోకూడదు, అలాగని బాగా లేతగా ఉండకూడదు. ఇది చూడండి ఇలాగ ఉండాలి. పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న కొమ్ముల్ని అందులో వేసేసుకోవాలి. వేసేసుకుని తొందరగా తిప్పేసుకోవాలండి. పాకం గట్టిపడిపోతూ ఉంటుంది, వెంట వెంటనే తిప్పేసుకోవాలి. ప్రతి కొమ్ముకి పాకం పట్టేలాగా తిప్పేసుకోవాలి. మనం బెల్లం ఎక్కువ వేసుకున్నామంటే అడుగున పాకం అంతా ఎక్కువ మిగిలిపోతుందండి. చూడండి నాలుగు వందల గ్రాములు అయితే మాకు కరెక్ట్గా సరిపోయింది. చూడండి అన్నీ ఒక్కసారి అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడే పాకం గట్టిపడిపోతుంది చూడండి. స్పీడ్ స్పీడ్గా కలిపేసుకోవాలండి. ఒక్క ఐదు నిమిషాల్లో మొత్తం పాకం అంతా గట్టిపడిపోతుంది. ఈ కొమ్ములు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, తిన్నా కొద్దిగా తినాలనిపిస్తాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. చూడండి అంతా కలిపేస్తున్నాను. ఒక ఐదు నిమిషాల్లో చక్కగా విడివిడిగా వచ్చేసినాయండి అన్నీను. చూస్తాక కూడా ఎంత బాగున్నాయో, చూస్తేనే తినాలనిపించేసేలా ఉన్నాయండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరినాయో కామెంట్ చేయండి. ఇవన్నీ ఒక బాక్స్లో వేసేసానండి, బాగా చల్లారాక వేసుకోవాలి. తర్వాత అడుగున ఉన్న బెల్లం పాకం ఉంది కదా, అది గట్టిపడిపోయింది ఉంటుంది కదా, అది ఒక బాక్స్లో తీసి పెట్టేసుకుంటున్నాను. ఎప్పుడన్నా గులాబ్ జాములు అవి చేసినప్పుడు ఇది వాడుకోవచ్చు, వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇంతేనండి. మా వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. Thank you.